Hi friends, welcome to my channel Akhila Boju official. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే రెసిపీ వచ్చేసి మన తలకాయ కర్రీ అనమాట, మేక తలకాయ కర్రీ. సో ఎట్లా ఉంది చూడండి, యమ్మీ యమ్మీ కనిపిస్తుంది కదా. సో మనం ప్రాసెస్ ఫుల్గా చెప్పేస్తాం మీకు ఎట్లా చేయాలో, మంచిగా చూసేయండి. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. కర్రీ మాత్రం సూపర్ వచ్చింది. ఇక్కడైతే ఫస్ట్ తలకాయలో ఉన్న బ్రెయిన్ వస్తుంది కదా మనకి, బ్రెయిన్ అయితే మేము ఫ్రై చేసుకుంటాం అనమాట. అది ఇక్కడైతే అదే ప్రాసెస్ జరుగుతుంది అనమాట.
ఇక్కడైతే మనం బ్రెయిన్ అయితే వాష్ చేయకూడదు అనమాట, అట్లనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో వేసుకొని బ్రెయిన్ అట్లనే వేసుకోవాలి. చిటపట అంటది, కొంచెం దూరం ఉండాలి మనం, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకుంటే అంతే, సింపుల్ ఇది. కానీ దీన్ని కొంచెం చేసేటప్పుడే ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మొత్తం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. సో ఇట్లయితే బ్రెయిన్లో మొత్తం నురగ బాగా వస్తుంది. నురగ పోయేంత వరకు కూడా మనం బ్రెయిన్ అనేది ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోయింది అనుకో మనకి నీసు వాసన అనేది వస్తుంది బాగా. సో అట్లా రాకూడదంటే ఆయిల్లో మంచిగా దాన్ని ఫ్రై కానియాలి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం ఇవి వేసుకుంటే అంతే. ఇంకా ఉల్లిపాయ అట్లాంటివి ఏం అవసరం లేదు ఫ్రైలోకి అయితే, కానీ బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇక్కడ కనిపిస్తున్న విధంగా చేయండి ఫ్రెండ్స్, అంతే. ఇంకా సింపుల్. ఇది ఎట్లా ఉంటుంది అంటే మన ఎగ్ ఫ్రై చేస్తే ఎట్లా ఉంటుంది మనకు సేమ్ అట్లనే ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా మనం సిమ్లోనే చేసుకోవాలి, లేకపోయింది అనుకో అంత ఆగమాగా మరి మాడిపోతుంది. ఇక ఇక్కడ చూపిస్తుంది కదా ఫ్రెండ్స్, కొంచెం లైట్గా వేసి వేయనట్టుగా ఇట్లా నార్మల్గా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకో అంత ఏం అవసరం లేదు ఎక్కువ కూడా దీనికి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలిపేసుకున్నాం అనుకో ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను కూడా తిన్నా, ఒక 3-4 టైమ్స్ అయితే తిన్నా, బాగానే ఉంటుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. హెల్త్ కూడా మంచిది అంటారు కాబట్టి సో తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తినని ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే చూసేయండి, తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది ఎట్లా వండినా ఎంత మంచిగా కనిపిస్తుంది చూడనీకైతే కదా. సో ఇది ప్రాసెస్ ఎట్లా చేసిన అనేది మాత్రం క్లియర్గా చెప్తాను ఇక్కడ పాయింట్ టు పాయింట్, అస్సలు స్కిప్ చేయొద్దు వీడియో. ఇక్కడ రైస్లో కూడా వేసిన చూడండి ఫ్రెండ్స్, ముక్క ఎట్లా ఉడికింది అనేది కూడా చూపించనీకి ఎంత మంచిగా ఉడికిందో చూడండి. తలకాయ అనేది మాత్రం అసలు నార్మల్గా త్వరగా ఉడకదు, టైం పడుతుంది ఎక్కువ దీనికి. సో చూసిద్దాం మనం ప్రాసెస్ అయితే ఈజీగా. ఇక్కడైతే 2 టైమ్స్ 2 సైడ్స్ 2 అయితే పెట్టేసిన. ఇక్కడ బ్రెయిన్ ఫ్రై, అక్కడ అయితే తలకాయ కర్రీ అనమాట. ఇదైతే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి నురుగ లేకుండా అయిపోయింది కదా. సో నురుగ లేకుండా ఇట్లా రావాలి. ఇది కొంచెం ఉంది కదా ఇంకా, అది కూడా వెళ్ళిపోద్ది అయిపోయేలోపు. సో ఇక్కడైతే ఫస్ట్ మనం తలకాయ కర్రీ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఇది త్వరగా ఉడుకుతుంది కదా, అట్లే మళ్ళీ ఆవిరి పట్టి ఉంటుంది కాబట్టి త్వరగా ఉడికే అవకాశం ఉంటుంది. సో అందుకని కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి.
నార్మల్ బగోన్లో వేస్తే కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. సో అందుకని కుక్కర్లో తీసుకుంటున్నా. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే ఉండాలి. ఉంటేనే మన ముక్క అనేది మాత్రం కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఇందులో ఫస్ట్ అయితే మసాలా ఐటమ్స్, ఇంకా బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు అయితే నేను ఫస్ట్ మసాలా వేసుకున్నాను. మసాలాతోనే కదా కర్రీ అనేది బాగుండేది, నీస్ కర్రీ ఏదైనా కానీ. సో అందుకే ఫస్ట్ మసాలాలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ కూడా మంచిగా గోలాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కినాకనే వేసుకోండి. తొందరగా వేసినాం అనుకో మళ్ళీ కొంచెం మెల్లమెల్లగా అవుతుంది కదా ప్రాసెస్ అనేది. సో అట్లా పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను నేను. కారం పొడి పచ్చిమిర్చి తీసుకోవచ్చు, కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రెష్గా తీసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఉంది అప్పటికే, బట్ ఫ్రెష్గా అయితే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అనేసి అయితే ఫ్రెష్గా తీసుకుంటున్నా. ఇక్కడైతే పసుపు వేసి మంచిగా ఇంకా కలిపేసుకోవాలి. ఇక్కడనే అనమాట ఇంకా మనం తలకాయ కర్రీ దీంట్లో యాడ్ చేసుకునేది. ఇక చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేసిన ఏంటంటే మంచిగా కడిగేసుకోవాలి. నేను మా ఆయన కడిగి తీసుకొచ్చిండేమో అనేసి కాల్చి ఉంది కానీ డైరెక్ట్ వేసేసిన అనమాట. సో కొంచెం ఎముకలు చూర చూర ఉంటాయి కదా, అవి తినేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అయింది మా వాళ్ళకి. ఇక తిట్టిండు కూడా మా ఆయన అయితే. సో ఎవరైతే మిస్టేక్ చేయకండి, మంచిగా కడగండి మీరు కూడా ఇంట్లో తీసుకొచ్చినాక కూడా. సో మనం చిన్న చిన్న ఎముకలు తాకుతూ ఉంటే తినడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి. సో అదొకటైతే నా మైనస్ పాయింట్ అయింది ఇక్కడ. టేస్ట్ వరకు అయితే బాగుందన్నమాట. ఇక్కడ ఇంకా అయితే తలకాయ ముక్కల్ని మొత్తం తీసి మనం కుక్కర్లో వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఇక్కడైతే ఒక 15 to 20 minutes దాకానైతే సిమ్లో పెట్టేసి మంచిగా మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడు కొంచెం ఉడకనేది పడుతుంది. అలాగే ముక్కకి ఉప్పు గిట్లా పడుతుంది అనమాట. సో అక్కడ ఇది అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, నేను ఉప్పు వేసి మొత్తం కలియబెట్టేస్తున్నా. I mean మంచిగా కలుపుతున్నా అనమాట. ఇది కలపనీకి ఇట్లా కష్టం ఉంటుంది అబ్బా తలకాయ కర్రీ అయితే కొంచెము. మళ్ళీ మంచిగా పెట్టి కలపాలి, మరి ఫోర్స్ ఎక్కువ ఉంటుంది కదా. సో అట్లా అనేసి ఇక్కడైతే వీటిపైన మనం వాటర్ తీసుకోవాలి. అంటే I mean ఆవిరి పోకుండా గిన్నె పైన ఇప్పుడు ఇక్కడ చూపిస్తే ఎట్లా అది కూడా చేసిండు, సేమ్ అట్లనే చేసుకోండి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. తలకాయ కర్రీకి ఎట్లా టైం పడుతుంది, సో కొంచెం ఓపికతోనే వండుకోవాలి మనము. అడవికంటే అస్సలు అయిపోదు, టేస్ట్ రాదు లేకపోతే మళ్ళీ. సో ఇక్కడైతే చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కలపడం అయితే. మొత్తం కలిపి పెట్టేసి కూడా వండుకుంటారు. సో నాకు అట్లయితే ఎక్కువ ఏం రాదనమాట. నేను పోపుకనే వేస్తాను ఎక్కువ కూడా. ఎక్కువ మంది ఏం చేస్తారంటే మొత్తం కారం ఉప్పు కలిపి పెట్టేసి వండేసుకుంటారు. సో అట్లా పొయ్యి మీద చేస్తే బాగానే ఉంటుంది. సో మనకు అంత రాదు కాబట్టి సో మన స్టైల్లోనే మనం చేస్తున్నాం అనమాట ఇక్కడ.
సో ఇది ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసుకున్నా. సో ఇట్లా నేను చెప్పింది ఇందాక ఏంటంటే గిన్నె పైన ఇంకో భాగంలో వాటర్ పెట్టి పెట్టుకోవాలి. అట్లా వాటర్ హీట్ ఎక్కినాయి అనుకో, ఆ హీట్ ఎక్కిన వాటర్ మన కర్రీలో పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. చల్లవి పోయకుండా హీట్ పోస్తే కర్రీ ఎప్పుడైనా టేస్ట్ పోకుండా ఉంటుంది, అట్లే ముక్క కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఇది ఒక్కటి టిప్ అనేది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీన్ని కూడా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుందేమో ఉంటుంది, కానీ అట్లా ఏం కాలేదు, వాటర్ వస్తున్నాయి కదా. సో అడగంటదేమో అడగంటది. ఇక్కడ నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కొంచెం వీడియో అయితే కట్ అయిపోయింది ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోకండి. నేనే వీడియో తీసుకుంటూ నేనే కలుపుకుంటున్నా కాబట్టి కొంచెం నాకు కూడా ఇబ్బంది అయిందనమాట కర్రీ అయితే. ఇంకా ఇందులో అయితే ఇంకా కారం పొడి వేస్తే, కారం పొడి వేసేసిన, కారం పొడి వేసి ఇంకా మంచి మళ్ళీ వాటర్ వేసి ఉడికేసుకుంటే అంతే అనమాట, సింపుల్. ఎవరెవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే వీడియో అయిపోనీకి వచ్చింది కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను చేసిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తాయి అన్నమాట. సో కర్రీ అయితే ప్రిపరేషన్ ఇది కదా, చూడండి ఎట్లా మంచిగా కలరింగ్ బాగా వచ్చింది కదా. కారం పొడి అయితే మా ఇంట్లో మేము తక్కువనే తింటాము, ఎక్కువ తినే వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. సో అది తలకాయ కూరతోని చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి మాత్రం ఖచ్చితంగా మంత్లీ వన్ టైం అని తినడానికైనా మీరు ప్రిపేర్ ఇవ్వండి. ఎందుకంటే తలకాయ కూరలో చాలా వరకు ఉంటాయని చెప్తారు కదా, తలకాయ అండ్ మేక కాలు అని చెప్తారు కదా. సో బాలింతలకైతే ఈ సూప్ కూడా తాగిపిస్తారు. సో ఇది మాత్రం చాలా అంటే చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇక్కడ చూడండి, నేను కారం సరిపోదని మళ్ళీ వేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. హెల్త్కు చాలా మంచిది కాబట్టి మనకు బలాన్ని కూడా ఇస్తుంది కాబట్టి తిననీకి కూడా ట్రై చేయండి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే. నేను స్టార్టింగ్లో తినలేదు, నాకు ఫస్ట్ డెలివరీ అయ్యాక మా పాప పుట్టినాకైతే తిన్నా అనమాట. సో వీక్ అవుతుంది కదా డెలివరీ అయ్యాక, సో అట్లా కొంచెం ఎనర్జీ రానికని మాత్రం మా ఆయన నాకు అలవాటు చేసిండు. ఇంకా అప్పటి నుంచి తిన్నాను నేను కూడా. ఇక్కడైతే ఇంకా మసాలా ధనియా పొడి వేసేసి అయితే నేను కలుపుతున్నా. ఇంకా వాటర్ ఎక్కువనే తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఉడకని చాలా టైం పడుతుంది కాబట్టి. సో కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. చూడండి అన్ని వాటర్ వస్తే ఎంత ఉడికిపోయిందో, ఇక్కడ లాస్ట్కి ఎంత వచ్చిందో. సో ఇది వీడియో, లైక్ చేయండి ఫ్రెండ్స్, పోతా పోతా అట్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.